వస్తున్నారమ్మా. నివాళి దారంపూడి వెంకట గారు కుమార్ రెండు వందల బియ్యం నూట పదహారు రూపాయలు దేవుడు పలహారం కానుక సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని శ్రీ దేవాన్ని రెండు కాంపిటీషన్ చేయడానికి పోతున్నాం. సత్తి గంగరాజు గారు కుమార్ రామారెడ్డి గారు ఒకటి ఇరవై ఐదు రూపాయలు రెండు వందల బియ్యం దేవుని స్వయంగా పలహారం కానుక సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని
కూర్చున్నారా? మాట
మా రిక్షా డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు? ఎవరు ఉంటే రిక్షా రోడ్డు మీద ఉందమ్మా, పలకి కూడా రోడ్డు మీద ఉంది, రోడ్డు మీద తెచ్చేసారని వారు మరి పోతున్నాం.
జై దుర్గా పిల్లలందరూ నామం చెప్పాలి. జై దుర్గా, జై జై దుర్గా, జై సరస్వతి, సరస్వతి, జై సరస్వతి, జై జై సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, జై జై దుర్గా, దుర్గా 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 దుర్గా, జై దుర్గా. దయచేసి అప్పుడే బ్రాహ్మణ్ చెప్పేదాకా ఎవరు ఏం చేయొద్దు. మన ఈరోజు మనకి చాలా చక్కగా పూజ చేసుకునే అవకాశం. చెప్పే నెంబరు ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకుని ఓం అని పంపండి. దేవీ సెంటర్లో జరిగే అన్ని పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం జరిగే భిక్షలు, నిన్న జరిగిన seven nine eight double one three double zero four two ఈ నెంబర్కి ఓం అని పంపండి. మీకు ఓం అని మెసేజ్ పంపితే మీకు అందులో పంపిస్తాం అన్నమాట, లింక్ పంపిస్తాం. ఇక్కడ జరిగిన సరస్వతి పూజ, రేపు జరగబోయే మహిషాసుర మర్దిని ఓం చేసి పంపిస్తాం. దేవీ సెంటర్ పేరు పేరు పెట్టి కూడా జాయిన్ చేసింది. ఇందులో అన్ని వరకు ఏం జరుగుతుందో మీకు శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకికి, శ్రీ విజయ దుర్గా మాతాకు, శ్రీ విజయ దుర్గా మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. దర్శనం చేసుకున్నాం మనం. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ అమ్మ అందరి దగ్గర టికెట్ ఉందా? టికెట్ ఇస్తే మీకు ప్యాకెట్ ఇస్తారు. ఆ ప్యాకెట్ లో పన్నెండు రకాల ఐటమ్స్ ఉంటాయి. ఈ రోజు సరస్వతి పూజ చేసుకున్న పిల్లలకి ఇవ్వమని చెప్పి కొంతమంది భక్తులు ఈ ఐటమ్స్ అన్ని అందించడం జరిగింది మనకి. ఆ వివరాలు చెప్పారు. ఇప్పుడు మధ్యలో నిలబడి మాత్రం పక్కన తప్పుకోవాలి. ఇక్కడ నుంచి అన్ని రకాలు ఎవరు నిలబడద్దమ్మా, కూర్చోండి. ఒకసారి పూజ ప్రారంభమైపోతుంది. అమ్మ మధ్యలో ఎవరు నిలబడద్దు, కూర్చోండి. చివరి దాకా పిల్లలు మధ్యలో ఈ రోజు పొలమూరు గ్రామంలో పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో అద్భుతంగా జరుగుతున్నటువంటి సరస్వతి పూజా మహోత్సవం. అమ్మవారికి పద్నాలుగు రకాల ఐటమ్స్ ఇచ్చినటువంటి భక్తులు, వస్తువులు ఇచ్చినటువంటి భక్తులు, సరస్వతి అమ్మవారి ఫోటో శ్రీ మల్లిడి రామారెడ్డి, శ్రీమతి వినుషా దంపతులు, వారి కుమార్తె చిరంజీవి రామజయలక్ష్మి, కుమారుడు చిరంజీవి దుర్గా వెంకట ఆదిరెడ్డి. అలాగే పెన్ను, రెండు పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. ఒక పెన్ను ఇచ్చినటువంటి భక్తులు శ్రీ సత్య వెంకటరెడ్డి, శ్రీమతి విజయలక్ష్మి దంపతుల కుమారులు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి సత్య శ్రీ సత్యరెడ్డి గారు, సత్య వెంకటరెడ్డి గారు, శ్రీమతి విజయలక్ష్మి దంపతుల కుమారులు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీ సత్యరెడ్డి గారు బ్రదర్స్ పెన్ అవ్వటం జరిగింది. అలాగే రెండో పెన్ను శ్రీ వెలగల వెంకటకృష్ణారెడ్డి గారు, శ్రీమతి లక్ష్మీ తులసి దంపతులు, వారి కుమారుడు చిరంజీవి సూర్య ప్రతాప్ రెడ్డి, చిరంజీవి సత్య బలరామరెడ్డి అనపర్తి స్థావరం భక్తులు, వీరు రెండో పెన్ను ఇవ్వటం జరిగింది. అలాగే పుస్తకాలు, చాలా మంచి పుస్తకాలు ఈ సంవత్సరం పిల్లలకు ఇవ్వటం జరుగుతుంది. శ్రీ నల్లమిల్లి త్రినాథరెడ్డి గారు, శ్రీమతి పార్వతీదేవి దంపతుల కుమారుడు చిరంజీవి అచ్యుతరామారెడ్డి, శ్రీమతి శివగంగాలక్ష్మి దంపతులు, వారి కుమారులు కుమార్తెలు చిరంజీవి వైభవలక్ష్మి, చిరంజీవి చాణక్య శివ అభినవరెడ్డి, ద్వితీయ కుమారుడు శ్రీ సూర్యనారాయణ రెడ్డి, శ్రీమతి నాగలక్ష్మి దంపతులు, వారి కుమారుడు వారి కుమార్తె చిరంజీవి తమస్విని పూజితారెడ్డి. అలాగే రెండో భక్తులు పుస్తకాలు ఇద్దరు భక్తులు కల్పిస్తున్నారు. శ్రీ తాడి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి సుగుణ దంపతుల కుమారుడు చిరంజీవి నవ్యశ్రీ బాసితారెడ్డి, కుమారుడు చిరంజీవి కార్తికేయ రెడ్డి. అలాగే పెన్సిల్ ఇస్తున్నటువంటి భక్తులు శ్రీ కర్రి సత్యనారాయణ రెడ్డి, శ్రీమతి హైమావతి దంపతుల మనవలు, మహాలక్ష్మి టింబర్ డిపో కొమరపొలం వారి మనవలు శ్రీ లక్ష్మీ వెంకటసాయి జయంత్ రెడ్డి, శ్రీ హరిసాయి కార్తికేయ రెడ్డి. అలాగే ఫైవ్ స్టార్ చాక్లెట్లు మీకు ఇస్తారు కవర్లు, ఇప్పుడు టికెట్ ఇస్తుండగా కవర్లో ఉంటాయి. ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తున్నటువంటి భక్తులు శ్రీ మల్లిడి వీర్రాఘవరెడ్డి, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు కొప్పవరం, వారి కుమారులు చిరంజీవి లక్ష్మీనారాయణ రెడ్డి, చిరంజీవి దివ్యతేజ్ నాగేందర్ రెడ్డి. అలాగే ఎరైజర్ షార్ప్నర్స్ ఇస్తున్న భక్తులు శ్రీ సత్తి వీర్రాఘవరెడ్డి, శ్రీమతి విమలా దంపతులు, వారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సత్యసాయి అఖిల. అలాగే స్కేల్ ఇస్తున్న భక్తులు శ్రీ తాడి కామిరెడ్డి గారు, శ్రీమతి విజయలక్ష్మి దంపతుల కుమారుడు శ్రీ ఆదిరెడ్డి ఆదిరెడ్డి గారు, శ్రీమతి లక్ష్మీ ప్రసన్న దంపతులు, వారి కుమారుడు చిరంజీవి అజయ్ కార్తీక్ రెడ్డి, చిరంజీవి విహాస్ శ్రీకృష్ణారెడ్డి. అలాగే బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్న భక్తులు శ్రీ తాడి దుర్గారెడ్డి, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతుల కుమారులు శ్రీ వెంకటరెడ్డి, శ్రీ సుబ్బారెడ్డి బ్రదర్స్ బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కొత్తగా పెన్సిల్ బాక్స్, పెన్సిళ్ళు పెన్నులు పెట్టుకోవడానికి బాక్స్ ఇస్తున్నటువంటి భక్తులు శ్రీ గొలుగూరి మూలారెడ్డి గారి మనవడు చిరంజీవి లోహిత్ స్వరూప్ అమరేందర్ రెడ్డి, చిరంజీవి సత్య సోమిరెడ్డి. రెండు రెండో భక్తులు శ్రీ సత్య సోమిరెడ్డి గారి మనవరాలు చిరంజీవి గీతా శరణ్య. అలాగే కలపూలు ఇచ్చినటువంటి భక్తులు స్వర్గీయ పడాల వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు సత్సంగ సభ్యులు మన మూలారెడ్డి గారు తెచ్చిచ్చారు. ప్రతి సంవత్సరం కొంటాం, ఈ సంవత్సరం ఆ పేరు మీద కలపూలు ఇవ్వడం జరుగుతుంది. మన సత్సంగ అధినేత పడాల స్వర్గీయ పడాల వెంకటరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం మన సత్సంగ సభ్యులు వారి స్నేహితులు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రసాదం శ్రీ మల్లెడి సత్యనారాయణ రెడ్డి, శ్రీమతి అరుణ దంపతులు, వారి కుమారులు శ్రీ వెంకటరెడ్డి, శ్రీమతి జ్యోత్స్న విజయలక్ష్మి దంపతులు, వారి ద్వితీయ కుమారుడు శ్రీ లక్ష్మణ్ రెడ్డి అమ్మవారికి ప్రసాదం. అలాగే ఈ సంవత్సరం బాలాజీ లడ్డు కొత్తగా ఇస్తున్నటువంటి భక్తులు శ్రీ సత్తి వెంకటకృష్ణారెడ్డి, శ్రీమతి శశి పరిమళ దంపతులు, వారి కుమారుడు కార్తీక్ దుర్గా సత్యనారాయణ సత్య మణికంఠరెడ్డి, కొప్పవరం. బాలాజీ లడ్డు ఇస్తున్న భక్తులు శ్రీ సత్య వెంకట ఈశ్వరరెడ్డి, శ్రీమతి శశిపరిమళ దంపతుల కుమారుడు కార్తీక్ దుర్గా సత్య మణికంఠరెడ్డి, కొప్పవరం వాస్తవ్యులు. అలాగే వారి మేనల్లుళ్ళు శ్రీ పణి గోపాలరెడ్డి, మేనకోడళ్ళు జై శ్రీరమ్య భూమిక. అలాగే పులిహార రక్షాబంధాలు ఇస్తున్న భక్తులు ఓం శక్తి సత్సంగం శ్రీ విజయదుర్గాని దేవి సెంటర్. ఇన్ని రకాల ఈ పిల్లలందరికీ కూడా పూజ నిమిత్తంగా ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని రకాలు పట్టుకెళ్ళి మీరు అందంగా అమ్మవారి పూజ భక్తి శ్రద్ధలతో చేసుకుని బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు అన్ని కూడా సంపాదించి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి ఇక్కడ అమ్మవారి కార్యక్రమం బాగా జరిగేలాగా గట్టిగా విరాళాలు కూడా ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.